రేష్మి బర్త్డేకి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రేష్మి బర్త్డే అంటే మామూలుగా ఉండదు. ఇంట్లోనే కాదు, సోషల్ మీడియాలో మాత్రం ప్రశంసల వర్షం, గిఫ్టుల వర్షం కురిపిస్తూ ఉంటారు నెటిజన్స్. రష్మి అందరితో చాలా చాలా సరదాగా ఉంటుంది. తన క్యారెక్టరైజేషన్ బట్టి చూస్తే కూడా ప్రతి ఒక్కరితో త్వరలోనే కలిసిపోతుంది. కొత్త పాత అనే తేడా తెలియకుండా ప్రతి ఒక్కరితో చాలా సన్నిహిత సంబంధం కలిగి ఉంటారు రష్మి. ఈ నేపథ్యంలో కొత్తగా ఇంద్రజ గారు జడ్జిమెంట్ కోసం జబర్దస్త్కి వచ్చినప్పుడు కూడా మొట్టమొదటిసారిగా రష్మితో చాలా క్లోజ్ అయిపోయారట. రష్మిని ఏమాత్రం తనకి చాలా సపోర్ట్గా నిలబడింది అని చెప్పి మాట్లాడుకొచ్చారు ఎన్నో సందర్భాలలో రష్మి కోసం ఇంద్రజ గారు. అలా రష్మితో చాలా క్లోజ్ అయిపోయారు. అప్పటి నుంచి కూడా రష్మికి సంబంధించిన ఏదైనా అకేషన్ జరిగింది అని అంటే ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటారు ఇంద్రజ గారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా రష్మి బర్త్డే అని తెలియడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా రష్మి కూడా సడన్ షాక్ ఇచ్చారట బర్త్డే అని చెప్పడంతో. ఏని ఏదేమైనా బర్త్డే అని తెలిసింది కాబట్టి ఒక అదిరిపోయే గిఫ్ట్ ఇస్తేనే చాలా చాలా బాగుంటుంది అని చెప్పి ఇంద్రజ గారు రష్మి బర్త్డేకి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.